Singer Rahul Sipligunj ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. హైదరాబాద్ లోని ఓల్డ్ సిటీలో పుట్టి పెరిగిన రాహుల్ తన అద్భుతమైన వాయిస్ తో ఇటు తెలంగాణ ఫోక్ సాంగ్స్ పాడుతూ మాస్ సాంగ్స్ తో మంచి పేరును సంపాదించుకున్నాడు. ఆ తర్వాత బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా విన్నర్ గా నిలిచి మరింత క్రేజ్ ను తెచ్చుకున్నాడు రాహుల్. ఆ తర్వాత ఎన్నో ఫోక్ సాంగ్స్, మూవీ సాంగ్స్ పాడిన రాహుల్ కి స్టార్ డైరెక్టర్ రాజమౌళి ట్రిపుల్ ఆర్ సినిమాలో పాట పాడే ఛాన్స్ దక్కింది. ఆ సినిమాలో రాహుల్ పాడిన నాటు నాటు పాటకి ఏకంగా ఆస్కార్ అవార్డే దక్కింది. దీంతో హైదరాబాద్ లోని గల్లీ నుంచి రాహుల్ ప్రపంచంలో అత్యున్నత వేదికపై తన పాటను పాడి ఆస్కార్ అవార్డు దక్కినందుకు తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల రివార్డు కూడా ఇచ్చింది. ఇక రాహుల్ సిప్లిగంజ్ పర్సనల్ విషయానికి వస్తే, గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న రాహుల్ తాను ప్రేమించిన హారిన్యారెడ్డి అనే అమ్మాయిని ఈ ఏడాది ఆగస్టులో ఎంగేజ్మెంట్ చేసుకోగా ఈ నవంబర్ ట్వంటీ సెవెంత్న పెళ్లి పీటలెక్కేశాడు. పెళ్లి బంధంలోకి అడుగుపెట్టిన రాహుల్ సిప్లిగంజ్ హారిన్యారెడ్డిల వెడ్డింగ్ ఫొటోస్ నెట్టింట బాగా viral అవుతున్నాయి. నాలుగు రోజుల పాటు జరిగిన వీరి ప్రీ వెడ్డింగ్ అలాగే వెడ్డింగ్ సెలబ్రేషన్స్ తో పాటు నిన్న జరిగిన రిసెప్షన్ లో ఎంతో మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. వీరి వెడ్డింగ్ కి ఎంతో మంది సినీ రాజకీయ ప్రముఖులు హాజరవగా సింగర్ కీరవాణి గారు, సింగర్ గీతా మాధురి ఇలా చాలా మంది సెలబ్రిటీస్ హాజరయ్యారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.